నింగి నుంచి రాలే చినుకుకు స్వార్థం లేదు పంటను అందించే నేలకు స్వార్థం లేదు నింగి నేలకు ఎటువంటి స్వార్థం లేనప్పుడు ఈ రెండింటి మధ్య బ్రతికే మనిషికి ఎందుకో మరింత స్వార్థం వచ్చినప్పుడు ఒట్టి చేతులతోనే వస్తాం పోయేటప్పుడు ఏమీ పట్టకపోలేం అని తెలిసి కూడా రోజు కొట్టుకు చస్తాం. నీవు ఒంటరితనాన్ని సరిగ్గా ఉపయోగించుకోగలిగితే అందులో ఉన్న అద్భుతమైన జీవితం ఇంక ఎక్కడా దొరకదు.
విలువ తెలుసుకోలేని వారు ఎప్పటికీ సంపాదించలేరు. సంపాదించినా నిలబెట్టుకోలేరు. కష్టపడి సాధించుకున్నవారు వృధా చేయలేడు, చేసిన తిరిగి సంపాదించుకోగలడు. అది స్నేహం అయినా, ప్రేమ అయినా, డబ్బు అయినా. అనాలోచితంగా తొందరపడి ఏ పని చేయకూడదు. ముఖ్యంగా చిత్తశుద్ధి, ఓర్పు, పట్టుదల ఈ మూడు కార్యసిద్ధికి అవసరమైనవే కానీ వీటికన్నా ప్రేమ అత్యావశ్యకమైనది. అందుకే ఏ పనైనా ప్రేమతో చేస్తేనే.